దొంగతనాలపై దృష్టి పెట్టమని రాయశ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ సర్వ సూచనల మేరకి పుత్తూరు డిఎస్పీ మరియు సత్తిగేడు సిఐ గారి ఆదేశాల మేరకి మేము ఇటీవల దొంగతనాలు ఉండడంతో కొద్దిగా అలర్ట్గా ఉండి అక్కడ రోడ్లపైన రాండంగా చెక్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు ఉదయం పదకొండు నలభై ప్రాంతాల్లో ఈ సమయంలో మేము ఉండగా మేము వెళ్తుండగా అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని చూసి ప్లాన్ ప్రయత్నం చేయడం జరిగింది తర్వాత వెంటనే దూరపోతున్నాను మేము పట్టుకుంటే వాళ్ళు ఒకడెంటీ కార్డ్స్ ఏం లేవు ప్లస్ నెంబర్ ప్లేట్ ఏం లేకుంటే అనుమానంతో వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేస్తే ఆ బట్టి ఆర్ వన్ ఫైవ్ డాక్టర్ అండి రీసెంట్గా నిన్న మధ్యాహ్నం ఇక్కడ వరదాయపాలెంలో చెప్పడం జరిగింది తడకు చెందిన వ్యక్తిని ఇక్కడ బులవాడకు వచ్చి ఇక్కడ లంచ్ చేస్తాం అంటే ఆ డ్రైవర్ కెప్ చేసి రెడ్డిగా మేము గుర్తించాము వెంటనే వాళ్ళని పట్టుకొని చెప్పి ఈ తొమ్మిది గురించి గట్టిగా పెద్ద మంది సంవత్సరాలు అడుగుగా వాళ్ళు ఈ రీసెంట్గా ఈ ఇక్కడ కడూరు బస్ స్టాప్ దగ్గర కూడా లాస్ట్ పదమూడవ తేదీ లా ఈ మంత్ పదమూడవ తేదీ ఒక దూరం చేశామని ఒక ఆర్ౌండ్ ఫైవ్ బండి బ్లూ కలర్ బండి నివంతరం చేశామని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇంకా అడగడగా స లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఓబిఆర్ కంటిగ్గో పల్సర్ స్పెండర్ స్పెండర్ ప్లస్ స్పెండర్ ప్లస్ వాళ్ళు చేసినట్టుగా ఒప్పుకోవడం వెంటనే మేము వాళ్ళు ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసుల్లో పనులు ఎక్కడున్నాయని అడగ అడిగితే వాళ్ళు ఈ కంచెరపాలెంకు చెందిన సుకుమారు ఆర్ సుకుమారు అనే అతను ప్లస్ వరదాయపాలెంకు చెందిన మోహన్ మోహన్ అనే అతను వీళ్ళిద్దరూ కూడా ఈ బండి విత్తరం చేసి సుకుమార్ వాళ్ళ ఇంటికి దగ్గరలోని ఫారెస్ట్ ఏరియాలో హైదరాబాద్ దగ్గర పెట్టడం జరిగింది వెంటనే పెద్దవాళ్ళ సంవత్సరంలో మీకు వెళ్ళి చూడగా అక్కడ స్పెండర్ ప్లస్ ఒకటి అరౌండ్ ఫైవ్ రోడ్ బండి దొరికింది తర్వాత అక్కడి నుంచి మూడు వెహికల్ మూడు వెహికల్ రికవర్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేసి ఈ ఇది నిర్మాణం చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏమన్నా టూ వీలర్స్ కానీ ఏదైనా కానీ ఇటీవల కాలంలో ఎక్కువ ఎక్కడంటే అక్కడ పెట్టడం వల్ల దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి దొంగలు ఎక్కువ ఈ బార్డర్ కాబట్టి దొంగతనాలు ఎక్కువ చేసుకొని పోయి వీళ్ళందరూ కూడా చెన్నైలో సిటీలో అమ్మేసి జలసాలకు పడి ఏదో తక్కువ డబ్బులు అమ్మేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందరికీ కూడా హెచ్చరించడం వెంటనే ఈ దొంగతనాలు ఎవరు ఎటువంటి ekoran jari na roda dan tengah polis itu, ini mana cerita polis, jadi bom